కార్మికులు, కర్షకులు సంక్షేమం కోసం విశేష కృషి చేసిన గొప్ప వ్యక్తి కామ్రెడ్ లెనిన్ అని విశాఖ జిల్లా ఎస్ఐసియు ఇన్ఛార్జ్ గోవిందరాజులు అన్నారు. ఆదివారం జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎస్ఐసియు ఆధ్వర్యంలో కామ్రెడ్ లెనిన్ శతవర్ధంతి వేడుకలు సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి తరం యువత కామ్రెడ్ లెనిన్ ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. అదేవిధంగా నిత్యం కార్మికుల పక్షాన పోరాటాలు చేస్తూ వారి హక్కుల పరిరక్షణకు ఎంతో కృషి చేశారన్నారు.
లెనిన్ లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ లెనిన్ లాల్ సలాం. రెడ్ సెల్యూట్ లాలి వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక మహానాయకుడు కామ్రేడ్ లెనిన్ వర్ధిల్లాలి, కామ్రేడ్ లెనిన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సోవియట్ నవంబర్ విప్లవ మహానాయకుడు నిర్మాత కామ్రేడ్ లెనిన్ వర్ధిల్లాలి, కామ్రేడ్ లెనిన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. లాల్ సలాం కామ్రేడ్ లెనిన్ లాల్ సలాం. సామ్రాజ్యవాదం నశించాలి, నశించాలి, ప్రపంచ సామ్రాజ్యవాదం నశించాలి. లాల్ సలాం కామ్రేడ్ లెనిన్ లాల్ సలాం. రెడ్ సెల్యూట్ కామ్రేడ్.
దుర్మార్గాన్ని ఖండించండి,
ఖండించండి, ఖండించండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నా పేరు ఎస్ గోవిందరాజులు. నేను SUCIC Socialist Unity Centre of India Communist Party Visakhapatnam జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈనాడు జనవరి 21, 2024 లెనిన్ యొక్క శతవర్ధంతి కార్యక్రమము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో ఉండే కార్మికులు, కర్షకులు, పీడిత ప్రజలందరూ కూడా లెనిన్ను స్మరించుకోవడం జరుగుతుంది. ఆయన మరణించి 100 సంవత్సరాలైనప్పటికీ కూడా ఆయన ఆలోచనలు, బోధనలు, ఆయన యొక్క భావాలనేటివి కార్మిక వర్గాన్ని ఎంతో ఉత్తేజితం చేస్తున్నాయి. లెనిన్ గొప్ప మార్క్సిస్టు తత్వవేత్త. ఆయన మార్క్సిజాన్ని రష్యాలో ఉండే ప్రత్యేక పరిస్థితులకు అన్వయించి అక్కడున్న దోపిడీకి గురవుతున్న ప్రజలందరినీ కూడా సమీకరించి అక్కడ సమాజాన్ని సమూలంగా విప్లవం ద్వారా మార్చి కార్మిక కర్షక రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడ దోపిడీ, పీడన, అన్యాయాలు, అన్ని సమస్యలు కూడా పూర్తిగా నిర్మూలించబడ్డాయి. నిరుద్యోగము, పేదరికము, లేకపోతే అవినీతి, ఇట్లాంటి సమస్యలన్నీ పరిష్కరించి ఒక గొప్ప ఉన్నతమైన సమాజాన్ని అక్కడ స్థాపించడం జరిగింది. సోషలిజాన్ని స్థాపించడం జరిగింది. ఆ లెనిన్ యొక్క ఆలోచనల యొక్క ప్రభావంతోనే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా కమ్యూనిస్టు పార్టీలు ఏర్పడి ప్రపంచంలో కూడా అట్లాంటి సోషలిస్ట్ వ్యవస్థలను స్థాపించడానికి ఆ పోరాటం అనేది ప్రారంభమైంది. లెనిన్ను ఆ రోజు మార్క్సిజాన్ని ఒక ఆయుధంగా చేపట్టి, ఒక సిద్ధాంతంగా చేపట్టి ఆయన కర్షకులను, కార్మికులందరినీ కూడా ఐక్యం చేసి పెట్టుబడిదారీ వ్యవస్థను తొలగించి అక్కడ సోషలిజాన్ని ఏర్పాటు చేశారు. లెనిన్ చెప్పాడు, ఈ రోజున్న పెట్టుబడిదారీ వ్యవస్థ సామ్రాజ్యవాద వ్యవస్థకు చేరుకుంది. ఈ సామ్రాజ్యవాద వ్యవస్థలో ఆర్థిక సంక్షోభం అనేది ఏర్పడింది. ఈ ఆర్థిక సంక్షోభం వల్లనే ఈరోజు ప్రజల్లో సమస్యలు తీవ్రంగా పెరిగిపోతున్నాయి. నిరుద్యోగం కానీ, పేదరికం కానీ, ధరల పెరుగుదల కానీ, లేకపోతే కార్మికుల యొక్క జీవనం కానీ రోజు రోజుకు దిగజారిపోవడానికి కారణము ఇప్పుడున్న పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉండే ఈ సంక్షోభం అనేది. దీన్ని పరిష్కరించాలంటే విప్లవం తప్ప మరొక మార్గం లేదు. కేవలం ఎన్నికల ద్వారా, ప్రభుత్వాన్ని మార్చడం ద్వారా, నాయకులు మార్చడం ద్వారా ఈ సమస్యల పరిష్కారం కావు. 1000 సార్లు ప్రభుత్వాలు మారినా లేకపోతే నాయకులు మారినప్పటికీ కూడా వ్యవస్థ మారదు. ఇది పెట్టుబడిదారీ వ్యవస్థ. కాబట్టి పెట్టుబడిదారీ వ్యవస్థను తొలగించి సోషలిజాన్ని ఏర్పాటు చేయాలని, కార్మిక కర్షక రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని లెనిన్ ఆ రోజు పిలిపించాడు. అది ఈరోజు నిరూపితమవుతోంది. మన భారతదేశంలో ఉండే కార్మికులు, భారతదేశంలో ఉండే పీడిత ప్రజలు కూడా ఐక్యమయ్యి పెట్టుబడిదారీ వ్యవస్థను తొలగించి సోషలిజాన్ని ఏర్పాటు చేసినప్పుడే ప్రజల యొక్క మౌలిక సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయనే.